కొత్తగా ఏమైనా స్టార్ట్ చేయాలనుకున్నా మా నుంచి మీకు ఏమన్నా యూజ్ అవుతాయని ఈ చిన్న వీడియో ద్వారా మేము ముందుకు వచ్చినాం. అప్పుడు వచ్చిన డెలివరీ అయితే ఘోరమైన ప్రాబ్లమ్స్ వచ్చినాయి మాకైతే. అప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయమ్మా?
వచ్చేది. బిజినెస్ పెట్టినప్పుడు గట్టిగా నిలబడాలి. రాయి ఇసిరేస్తూనే ఉంటారు. ఆ వేసిన రాయి ఎయ్యంగా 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 తనలోనన్నా మార్పు రావాలి. వేసి వేసి ఎంతకైనా వేయనని ఆయనైనా ఓడిపోవాలి.
స్టార్ట్ చేయాలనుకోని స్టార్ట్ చేయలేకపోయినా డిసప్పాయింట్ అయ్యి ఆగిలే ఆగిపోతారు కదా, వాళ్ళందరికీ మాదొక చిన్న ఇన్స్పిరేషన్ లాగా మీకు ఏమైనా యూజ్ అవుతాయని చిన్న చిన్న టిప్స్ అంతే అవైతే.
చాలు సంతోషం. ఈ కొత్త సంవత్సరం వల్ల ఇంతవరకు చాలు, ఇంకా ఎదగాలి, మనం ఎదగాలి, వాళ్ళు ఎదగాలని కోరుకుంటున్నాం అంతే.
అంతేనా? చెప్పే సింగిల్ వర్డ్లో చెప్పేసింది. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
Welcome to two thousand twenty five. అత్తమ్మ, ఈ పాత సంవత్సరంలో మనకి బాధలు వచ్చినాయి, సంతోషాలు వచ్చినాయి, నిందలు,
కష్టాలు బాధలు అన్నీ పటాస్ ఈ పాత సంవత్సరంతో పోవాలి. కొత్త సంవత్సరం వల్ల మంచిగా జరగాలి, అందరం మంచిగా ఉండాలి, అందరి కూడా అనుకున్న పనులు అమలు కావాలని నేను మనసు పూర్తి కోరుకుంటున్నాం ఇద్దరం.
అంతే. యూట్యూబ్ ద్వారా మీకు మేము పరిచయం అయ్యి తర్వాత పచ్చళ్ళతోటి ఇప్పుడు మేము ముందుకు వచ్చి ఇలా మాట్లాడుతున్నాం. ఆ మా సోదంతా ఎందుకు చెప్తున్నాను, మీరేం ఫీల్ అవ్వకండి. మాది కూడా కొంచెం స్ఫూర్తిగా మీకు ఇన్స్పిరేషన్ లాగా ఉండాలి. మీకు కూడా ఏమైనా బిజినెస్లు ఇంకేమైనా కొత్తగా ఏమైనా స్టార్ట్ చేయాలనుకున్నా మా నుంచి మీకు ఏమైనా యూజ్ అవుతాయని ఈ చిన్న వీడియో ద్వారా మేము ముందుకు వచ్చినాం. అత్తమ్మకైతే నిజంగా చదువుకోలేదు, మంచిగా వ్యవసాయం చేసుకుంటూ ఉండేది. నేనైతే ఇంట్లో కూర్చొని తినుకుంటూ కూర్చునేదాన్ని. అలాంటిది ఈ రోజు అత్తమ్మ బయటికి పోతే ఆ పలానా సైదమ్మ ఆంటీ, అత్తమ్మ అత్తమ్మ సైదమ్మ అన్నారు, ఆంటీ అన్నారు, అత్తమ్మ వంటలు చేస్తుంది కదా, మీరే కదా వంటలు చేసేది.
అవునా అత్తమ్మే, ఓ అత్తమ్మ కోడలేది, అత్తమ్మ కోడలేది అని అంటుంటే మాకైతే చాలా సంతోషంగా ఉంది.
నా
ఆ సంతోషం కూడా మీ అందరి అభిమానంతో మాకు వచ్చిన సంతోషం.
నిజం అది. నా పేరు అందరికి తెలుసు కానీ అత్తమ్మ పేరు అయితే ఎవరు, అత్తమ్మ పేరు సైదమ్మ. ఈ రోజు అందరు తెలుసు. నిజంగా రీసెంట్ గా మన ఆంధ్రజ్యోతి పేపర్ లో కూడా మా చిన్న చిట్ చాట్ వచ్చింది మేము వంటల గురించి అన్ని. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మరి ఒకసారి చూడండి, నేను అది చూపిస్తాను. ఎందుకంటే ఎందుకు చూపిస్తానంటే అది నిజంగా చాలా సంతోషం మాకైతే. ఎంత గొప్ప సంఘటన అంటే పేపర్లో రావడం. చిన్న స్కూల్లో అనుకునేది, కాలేజ్లో స్కూల్లో ఎన్నడైనా పేపర్లు వస్తే బాగుండు, అబ్బా ఒక్కసారైనా రాలేదని ఫీల్ అయ్యేదాన్ని. అది నిజంగా కళ నెరవేరింది. ఆ సేమ్ ఫీలింగ్ మా అత్తమ్మకు కూడా ఉందంట, అది రీసెంట్ గా తెలిసింది.
అవును.
ఎప్పుడు అనుకున్నావు అత్తమ్మ అట్లా?
నేనా మనం ఎందుకు వస్తాంలే పేపర్లో, మనకేం పని ఉంటుంది, పేపర్లకు మనం ఎట్లా వస్తాంలే అనుకున్నాం. అసలు అదేందో ఎట్టొచ్చిందో నేను వచ్చిన ఆ పేపర్లను అయితే వేసిర్రు నన్ను, మంచిగా ఉంది, నాకు సంతోషం అనిపిస్తుంది.
రెండు రోజులు తిండి కూడా తినలేదా, దాన్ని చూసి మురిసి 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 మురిసిపోయినాం మేమైతే.
చిన్న చిన్నగా ఇక ఎట్లనో అది ఆ యూట్యూబ్ దయ దయ వల్ల, యూట్యూబ్ చేయటం వల్ల, మీ అందరి దయ వల్ల, సపోర్టం వల్ల, ఆ అత్తమ్మ అత్తమ్మ అని పిలవటం వల్ల ఈరోజు చిన్న చిన్నగా యూట్యూబ్ చేసుకున్నాం.
మీ అందరి సపోర్ట్, ప్రేమ, ఆదరాభిమానాల వల్ల.
యూట్యూబ్ తర్వాత అనుకోకుండా పచ్చళ్ళకి వచ్చినాం. పచ్చళ్ళు కూడా మంచిగా నిజాతిగా పచ్చళ్ళు పెట్టుకుంటున్నాం మేమైతే. ఆ పచ్చళ్ళు
అవును, పచ్చళ్ళు పెట్టినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. స్టార్టింగ్లో అయితే ఎంత స్ట్రగుల్ పడ్డామంటే అది పెట్టడానికి ప్లేస్ లేక, ఇంకా వస్తువులు లేక, ఏదో అనుకోకుండా స్టార్ట్ అయితే చేసినాం. ఏదైతే అదైంది స్టార్ట్ అయితే చేద్దాం, ఇంకా మీరందరూ ఉన్నారు కదా అనే ధైర్యంతో ముందుకైతే వచ్చినాం ఈరోజు. ఓకే, బట్ మంచిగా ఉన్నాం. అప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటంటే డెలివరీ ఫస్ట్ మాకు ఉండడానికి ప్లేస్ ఇబ్బంది అయ్యింది. హైదరాబాద్ ఉండటం వల్ల తిరుమలగిరికి వెళ్ళాం, తిరుమలగిరి నుంచి నల్గొండకు వచ్చి ఇప్పుడు ఇక్కడ సెటిల్ అయినాం. ఇక్కడ ఒక ఇల్లు తీసుకొని అందులోనే ఉండి అందులోనే వంటలు చేస్తూ అందులోనే ప్యాకింగ్ చేస్తూ అందులోనే పండుకొని ఆ టూ త్రీ మంత్స్ అందులోనే ఉన్న తర్వాత సామాన్ ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నాం. అప్పుడు వచ్చిన డెలివరీ అయితే ఘోరమైన ప్రాబ్లమ్స్ వచ్చినాయి మాకైతే. అప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చేద్దమ్మా, మేమైతే కొంచెం తక్కువ, మానస నరేష్ ఇద్దరే డెలివరీ అవన్నీ చూసుకునే వాళ్ళు, మేము పచ్చళ్ళు అవన్నీ చూసుకున్నాం.
వచ్చేది
అప్పుడే వర్షాకాలం, ఆ రేకులు లేవు, అసలు మామూలు ఇబ్బందులు కాదు. అయినా సరే ఎప్పుడైనా మేము
పెట్టాలి. ఒక బిజినెస్ పెట్టినప్పుడు కష్టాలు పడాలి కదా, కష్టమైన సుఖమైన బరాయించిన వాళ్ళే మొనగాడు.
నేను క్వాలిటీలో అసలు తగ్గలేదు ఎప్పుడు. అత్తమ్మ పాతకాలంలో అత్తమ్మ ఎవరైనా అమ్మమ్మ నాన్నమ్మలు పాతకాలంలో పచ్చట్లు ఎట్లా పెడతారో అత్తమ్మ అదే పద్ధతులు పెట్టింది. ఎంత క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడి కట్టెల పొయ్యి మీద చేసింది. మెయిన్ మన దగ్గర గొప్పగా చెప్పుకోవాల్సింది అయితే కట్టెల పొయ్యి. నేను నిజంగా చెప్పుకుంటా, గ్యాస్ మీద ఎప్పుడు ఇంతవరకు యూజ్ చేయాలి, ఈ రోజు వరకు కూడా గ్యాస్ ఉపయోగించాలి మేము. ఎప్పుడు చూసినా కట్టెలే ఉంటాయి. మీరు ఆల్వేస్ welcome, ఎప్పుడైనా చూడొచ్చు మా దగ్గరకు వచ్చి. కట్టెల పొయ్యి మీద ఏదో రెండు రెండు వంటలతో స్టార్ట్ చేసి ఈ రోజు యాభై అరవై వంద రకాల వరకు మన దగ్గర స్నాక్స్, స్వీట్స్, పచ్చళ్ళు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అవన్నీ తట్టుకొని ఈ రోజు ఇక్కడ మేము ముందు మాట్లాడుతున్నాం అంటే అది అందరి మీ అందరి సపోర్ట్ వల్లనే. అప్పుడు మస్తు కామెంట్లు వచ్చేద్దాము, నెగిటివ్ కామెంట్లు.
అవును
అంత మంచి చేసిన కామెంట్లు పెట్టేది ఎందుకు మరి వాళ్ళకి తెల
మరి కొననాయన కామెంట్లే పెట్టేది, కొన్నోళ్ళు కామెంట్లే పెట్టేది, వంద మందిలా పది మంది పెట్టేది కామెంట్లు, తొంభై మంది మాత్రం సూపర్గా ఉంది పచ్చడి, అసలు మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలనిపిస్తుంది అని
మా అత్తమ్మ మర్చిపోయి అట్లా కాదత్తమ్మ, తొంభై శాతం మంది ఎక్కువ ఫేకే పెట్టేది, పది శాతం మంది చాలా నిజాయితీగా పెట్టేది. అట్లా నువ్వు రివర్స్ చెప్పింది అత్తమ్మ.
రివర్స్ చేసిందా?
అంటే ఆ శాతాలు తెలియదు కానీ నిజంగా ఎక్కువ శాతం మంది బాగా నెగిటివ్ కామెంట్స్ పెట్టరు. వాళ్ళు ఆర్డర్ చేయకపోయినా ఆర్డర్ రాలేదని కామెంట్లు చేయడం, మళ్ళీ టేస్ట్ బాగాలేదని కామెంట్ చేయడం. టేస్ట్ బాగాలేదంటే నిజంగా మన దగ్గర చాలా బాగుంటాయి పచ్చళ్ళు, మీరు ఎవరైనా తిన. అప్పుడు కొద్ది స్టార్టింగ్లో కొంచెం స్పైసీ ఉండేది, అప్పుడు మన తెలంగాణ వంటలు కాబట్టి మన దగ్గర అట్లనే ఉంటాయి.
మరి
ఇక ఆంధ్రాకి తెలంగాణకి తేడా ఉంటాయి, మన వంటలు వేరు. దాని తర్వాత మనం కొంచెం స్పైసీ తగ్గించినాం. వాళ్ళు అంటే అత్తమ్మ ఇప్పుడు కొంతమందికి వంట నచ్చుతుంది, కొంతమంది నచ్చదు కదా, ఒక చేయి తీరు ఒక చేయి అట్లా ఏదో ఉంటది అని చెప్తావు కదా.
నచ్చదు అంతే అంతే. అవును, చేయి తీరే ఉంటుంది.
అలా
కొంతమంది చేత పచ్చడి పెడితేనే కుదరదు, అది పాచన పోద్ది, గొడుగని ఎత్తుద్ది. కొంతమంది చేత పచ్చడి పెడితే రుచి ఉంటుంది, సంవత్సరం ఉంటుంది. ఇప్పుడు మా పచ్చళ్ళు కూడా అట్టనే సేమ్.
అవును అంతే. అందులో ఒక హండ్రెడ్ పర్సెంట్ లో నైంటీ పర్సెంట్ మందికి అందరికీ నచ్చుతాయి, ఒక పది శాతం మందికి ఎవరికి నచ్చకపోవచ్చు. అయినా సరే వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని మనం కరెక్షన్ చేసుకొని, ఈవెన్ ఎగ్జాంపుల్ మీకు మంచి చూపించే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ చూపిస్తాను నేను వీడియోలో, చిన్న చిన్న షార్ట్స్ తీసి ప్రతి పచ్చడి వీడియో తీసి చూపిస్తాను. ఒకసారి చేపల పచ్చడి మనకి బాగా ముళ్ళులు వస్తున్నాయని చెప్పినారు. అప్పుడు మనం బోన్లెస్ చేసేసి ముళ్ళులు తీసేసి ఇప్పుడు మంచిగా చాలా బాగా చేసి పంపిస్తున్నాం.
మళ్ళీ మేడం.
అంటే మీరు చెప్పింది ప్రతి ఒక్కటి మేము తీసుకుంటున్నాం. దయచేసి ఎవరికి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, మాకని కదా ఎవరికైనా. నేను నాకనే చూసుకున్నాను, చాలా మంది చాలా దాంట్లలో పెడుతున్నారు, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్. ఈ అత్తమ్మ ఒకరు చెప్పింది సామెత, రాళ్ళు పడతాయని చెప్తావు కదా అత్తమ్మ, ఏంటిది చెప్పు.
అవును, బిజినెస్ పెట్టినప్పుడు గట్టిగా నిలబడాలి. రాయి ఇసిరేస్తూనే ఉంటారు. ఆ వేసిన రాయి ఎయ్యంగా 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 తనలోనన్నా మార్పు రావాలి. వేసి వేసి ఎంతకైనా వేయనని ఆయనైనా ఓడిపోవాలి. కానీ పెట్టినోడు మాత్రం గట్టిగా నిలబడాలి. బిజినెస్ పెట్టినప్పుడు అప్పుడే గెలుస్తాడు.
అవును, పట్టుదలగా ఉండాలి, నిందలు వస్తున్నా
నిందలు వస్తాయి, బాధలు వస్తాయి, మాటలు వస్తాయి, తిట్లు వస్తాయి, సంతోషం వస్తుంది. ఇవన్నీ వచ్చినా బరాయించుకొని పడ్డోళ్ళే గొప్ప మంతులు.
అవును, అవన్నీ తట్టుకొని మనం ఓపికగా ఎదురు చేస్తే ఆ సక్సెస్ మన కళ్ళ ముందే ఉంటది.
అంతే.
ఖచ్చితంగా మీరు కూడా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకోని స్టార్ట్ చేయలేకపోయినా డిసప్పాయింట్ అయ్యి ఆగిలే ఆగిపోతారు కదా, వాళ్ళందరికీ మాదొక చిన్న ఇన్స్పిరేషన్ లాగా మీకు ఏమైనా యూజ్ అవుతాయి చిన్న చిన్న టిప్స్ అంతే. అవైతే మీరు కూడా గొప్పగా సాధించాలి, స్ట్రాంగ్గా నిలబడండి దానికోసం. మీరు ఏదైతే అనుకుంటారో దానికోసం స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా మీ మన మీద మన నమ్మకం ఉంచుకుంటే అది సాధించినట్టు. అన్నిటికన్నా ముఖ్యం ఓపిక, ఏ దానికైనా ఓపికగా ఉంటే అదే మన దగ్గరికి వస్తుంది. దానైతే ఫస్ట్ పాయింట్ కదమ్మా, అంతే.
అవును అవును, అదే First point.
ఇంకోటి చెప్పాలనుకుంది, మన పచ్చళ్ళు మన పచ్చళ్ళలో మెయిన్ ఇంకోటి డెలివరీ ఇష్యూస్ వచ్చినాయి. ఓకే, ఆ డెలివరీ ఇష్యూస్ కూడా ఎందుకు గ్లాస్ బాటిల్కి మనం గ్లాస్ బాటిల్ స్టార్టింగ్ డే ఈ రోజు పచ్చళ్ళు పెడదామని అనుకున్నప్పుడు గ్లాస్ బాటిలే పెట్టాలి, ప్రీమియం లుక్ ఉంటుంది అని నరేష్ అన్నాడు. నేను ఇంకోటి ఒక అమ్మాయిగా, ఆడపిల్లగా, ఇంట్లో అమ్మగా ఏదైనా సరే ఒక గ్లాస్ జారు, అబ్బా ఇంట్లో ఏదైనా పసుపు కుంకుమలో ఏదో పోపు దినుసులు ఏదన్నా యూజ్ అవుద్ది అనే ఉద్దేశంతో నాకుండేది. సరే నాలాగా అందరు కూడా అనుకోవచ్చు కదా, ఈ పచ్చడి కొంటే సీసా వస్తుంది మన దగ్గర ఉంటుంది అనే ఉద్దేశంతో గ్లాస్ జారు పెట్టిన. అందుకే ప్రతి ఇప్పుడున్న కాంపిటీషన్లో మాకంటే మాకంటే ముందు పెట్టిన వాళ్ళు ఉన్నారు, మా తర్వాత పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు పచ్చళ్ళు. అయినా సరే చాలా మంది చూసిన కవర్లలో యూజ్ చేస్తారు. మనమైతే ఇప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా గ్లాస్ బాటిల్, ఇంకా ముందు కూడా గ్లాస్ బాటిలే. ఇంకా మన యూస్ ప్యాకింగ్ అయితే రెగ్యులర్ యూస్ ప్యాకింగ్ కవర్లలోనే మనం పంపిస్తాం. ఇంకోటి అయితే రీసెంట్గా నిన్ననే నరేష్ చెప్పిండు, ఎవరో ఫోన్ చేసినారంట, ఆర్డర్ వచ్చిందా లేదా కాల్ చేసి కనుక్కుంటుంటే తను చెప్పిండంట. తెలుగు అసోసియేషన్స్ అందరు ఇట్లా కూర్చొని మాట్లాడుకుంటారు కదా, chef saru క్వాలిటీ బాగుంది, పచ్చళ్ళు బాగున్నాయి అని చెప్పిండారు. ఇక మాకు నిజంగా చెప్పలేని సంతోషం అదైతే.
ఇంకా సంతోషం అనిపిస్తుంది.
చాలా thanks అండి. అక్కడ ఉన్న మన తెలుగు ప్రజలు కూడా మమ్మల్ని ఇంతగా ఆ అభిమానిస్తున్నారు.
మరే అభిమానిస్తారు.
మీ అందరి సపోర్ట్ ఉంది కాబట్టి నిజంగా సక్సెస్ అయ్యింది, అంత గొప్పగా చెప్తా నేను. ఈ సంవత్సరంలోనే ఇంకో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినాం, బెల్లం టీ ఫ్రాంచైజ్. బెల్లం టీతో పాటు మన పచ్చళ్ళతో మా ఆఫ్లైన్ మార్కెట్కి ఎందుకు వచ్చినామంటే స్టార్టింగ్ నుంచి వెబ్సైట్ ఆన్ చేసినాం కానీ దాదాపుగా ఒక ట్వంటీ థౌసండ్ ఆర్డర్స్ పంపించినాం. అందులో కొన్ని ఆర్డర్స్ ప్రాసెసింగ్ పేమెంట్ దగ్గరకు వచ్చేసరికి క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో వాళ్ళ డేటా మొత్తం మన దగ్గర ఉంటుంది కాబట్టి కాల్ చేసి వాళ్ళందరినీ ఫీడ్బ్యాక్ కనుక్కున్నప్పుడు కొంతమంది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలంటే భయం ఎద్ది కదమ్మా, మా అత్తమ్మే వద్దని చెప్తుంది ఒక్కోసారి, ఎందుకు అది
అవును, భయం కాదు మరి, వస్తుందా రాదా, నేనే ఏదైనా ఆర్డర్ చేయాలంటే వస్తుందో రాదో, ఎందుకు చేస్తున్నావు అమ్మ ఊకో అని అంట.
అది మళ్ళీ మళ్ళీ అది మంచిగా వస్తుందో లేదో, ఫేక్ వస్తుందో, ఒకదాని మళ్ళీ ఇంకోటి పంపిస్తారో లేదో, ఎట్లాంటివి పంపిస్తారో, మళ్ళీ ఈ డబ్బులతో మనం మన ఆన్లైన్ పేమెంట్లలో ఏమన్నా డబ్బులు పోతే ఏమన్నా భయం ఉంటే, ఈ మధ్య అట్లాంటి క్రైమ్ అట్లాంటివి బాగా జరుగుతున్నాయి కదా అనే భయం ఉంటుంది.
మరే అరే
చాలా మంది అదే చెప్పినారు. సరే ఇది నిజమే కదా, చాలా మందికి భయం ఉంటుంది అని నాకు కూడా అనిపించి ఆఫ్లైన్ మార్కెట్లో అందరికీ అందుబాటులో ఉంటాయి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోరాని వాళ్ళు కూడా ఉన్నా, చుట్టుపక్కల ఎవరికైనా పచ్చడి కావాలన్నా ముసలమ్మనో లేకపోతే పెద్దవాళ్ళు ఎవరికో ఒకరు చదువు రాని వాళ్ళు ఎవరికైనా కావాలనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి తీసుకోవడానికి ఉంటుంది. అది కాక ఇంకోటి ఆర్డర్ పెట్టుకుంటే మళ్ళీ ఐదు నుంచి ఏడు రోజులు పడుతుంది అంటే అంతసేపు వెయిట్ చే వెయిట్ చేయని వాళ్ళు కూడా ఉంటారు. అది మనకి దగ్గర పాటలో ఉంటే తొందరగా తీసుకోవచ్చు అనే ఫస్ట్ పాయింట్. ఇంకోటి ఫైవ్ టు సెవెన్ డేస్ ఎందుకు పడుతుంది అంటే మనకి ఈ రోజు వచ్చిన ఆర్డర్స్కి రేపు కుకింగ్ జరిగితే ఎల్లుండి మనం డిస్పాచ్ చేస్తాం. ఎప్పటికెప్పుడు ఎప్పటికెప్పుడు ఫ్రెష్గా ఉంటాయి మన దగ్గర, అంత క్వాలిటీగా ఈ రోజు రోజు ప్రతి రోజు కొద్ది కొద్దిగా మోతాదు మోతాదుగా పచ్చళ్ళు ఎన్ని ఆర్డర్స్ వస్తాయి అన్ని పెట్టుకుంటూ వెళ్తాం. ఒకసారి బల్క్ పెట్టినాం అనుకో ఆ టేస్ట్ మిస్ అవుతారు. అది కొత్తగా పెట్టిన పచ్చడి, మామిడికాయ పచ్చడి కొత్తగా పెట్టినప్పుడు భలే ఉంటుంది కదా టేస్ట్.
అవును.
అట్లా ఎప్పుడు పెట్టినా మన పచ్చడి టేస్ట్ బాగుండాలని అప్పటికప్పుడు అన్ని ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా చేసి మనం పంపిస్తాం కాబట్టి అది కొంచెం లేట్ అవుతుంది. ఇట్లా ఆఫ్లైన్లో అందరికి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి తీసుకోవచ్చు కాబట్టి ఉద్దేశంతో మన బెల్లం టీతో పాటు పచ్చళ్ళు కూడా అవైలబుల్ తీసుకోవచ్చు. బెల్లం టీ కూడా చాలా బాగా సక్సెస్ అయింది, తాగిన వాళ్ళు చాలా బాగుందన్నారు, మంచి ఫీడ్బ్యాక్ ఉంది. దాదాపుగా ఇది పెట్టిన టెన్ డేస్ వన్ వీక్లోనే యాభై బుకింగ్ అయిపోయినాయి. అందులో సగం ఆల్రెడీ ఓపెన్ చేసిన, కొన్ని జనవరి నుంచి థర్టీ లోపు అన్నీ ఓపెనింగ్ ఉన్నాయి. అవి కూడా ఇంకా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మన ఫ్రాంచైజ్ అయితే నిజంగా ఒక మంచి బిజినెస్ అని చెప్తారు. అయ్యే మంచి నెలకి ఇంత సంపాదించవచ్చు, అంత బాగా సక్సెస్ అవుతారు, అంత బాగా మంచిగా ఎర్న్ అవుతాయి డబ్బులు. మీరు ఎవరైనా కావాలనుకున్నారో మన నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. అత్తమ్మ ఇంకేమైనా ఉన్నాయా మనకి ఏమైనా చెప్పాలనుకున్నావు?
చాలు, సంతోషం. ఈ కొత్త సంవత్సరం వల్ల ఇంతవరకు చాలు, ఇంకా ఎదగాలి, మనం ఎదగాలి, వాళ్ళు ఎదగాలని కోరుకుంటున్నాం, అంతే.
అంతేనా? చెప్పే సింగిల్ వర్డ్లో చెప్పేసింది. ఎప్పుడు బాధలు సంతోషాలు అన్నీ వస్తాయి, కానీ అవి తట్టుకొని మనం ముందుకెళ్ళి మనం అనుకున్న పనులు అన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీరు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎవరైనా ఇంటికి క్షేమంగా వెళ్ళండి, లాభంగా రండి.
అవును, లాభంగా రాండి.
అందరికీ one second happy new year. Bye bye.
Bye.